Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
అందరికీ నమస్కారం. శ్రీ శారదాదేవి శిష్యులైన స్వామి అపూర్వానంద స్మృతులను ఈరోజు ఇంకొన్ని చూద్దాం. ఒకనాడు మాతృదేవి కరువు నివారణ కార్యక్రమంలో మా జీవిత విధానం గురించి వివరంగా అడిగారు. మేము ఏమి ఆహారం తీసుకుంటాం, ఎక్కడ ఉంటాం, ఏ ఏ పనులు చేస్తాం, ఇలా అన్ని విషయాలు అడిగారు. అప్పుడు కరువు నివారణ సమయంలో జరిగిన ఒక సంఘటనని మాతృదేవికి వివరించాను. ఒకరోజు ఒక గ్రామంలో కరువు నివారణ కార్యాలను పర్యవేక్షించేందుకు వెళ్ళాను. ఇరవై ఐదు అడుగులు వెడల్పు ఉన్న ఒక చిన్న నదిని దాటి వెళ్ళవలసి వచ్చింది. మోకాళ్ల వరకే నీళ్లు ప్రవహిస్తూ ఉండటం వల్ల కాలినడకనే ఆ నదిని దాటాను. ఆ పగలంతా బాగా వర్షం పడింది. తిరిగి వచ్చేటప్పుడు చూస్తే ఆ నది పొంగి ప్రవహిస్తూ ఉంది. చీకటి పడసాగింది. నదిని దాటేందుకు మరో మార్గం లేనందువల్ల ఒక చేత్తో గొడుగు పట్టుకొని నదిలో దూకాను. నదీ ప్రవాహ వేగంలో కొట్టుకుపోతూ ఒక ముళ్ళపొదలో చిక్కుకున్నాను. ప్రాణాలతో బయటపడతానో లేదో అన్న సందేహం కలిగింది. ఒక చేత్తో నీళ్లలో ఈదుకుంటూ ఎలాగో అవతలి ఒడ్డుకు చేరుకున్నాను. ఇలా వివరిస్తున్నప్పుడు మాతృదేవి ముఖం వివర్ణమైపోయింది. కరుణ ఉట్టిపడే కంఠంతో ఆమె ఇలా అన్నారు, నాయనా, గురుదేవులే నిన్ను కాపాడారు. ఆ ముళ్లపొదలో చిక్కుకొని ఎంత కష్టాన్ని అనుభవించానో నేను వివరించిన సంఘటన విని మాతృదేవి కూడా అంతే కష్టాన్ని అనుభవించారు. నేను అనుభవించిన ఆవేదన వల్ల ఆమె తల్లి మనసు బాధపడింది. ఇప్పటికీ ఏ ప్రమాదం, ఏ ఆపద ఎదురైనా తక్షణం మాతృదేవి రూపం నా హృదయంలో మెదులుతుంది. మరుసటి రోజు కమార్పకూరుకు వెళ్ళటానికి మాతృదేవిని అనుమతి కోరాను. అందుకు ఆమె, వద్దు నాయనా, ఇప్పుడు కమార్పుకూరు పోవటం మంచిది కాదు, తర్వాత ఎప్పుడైనా వెళ్ళు, ఎలాగైనా ఇక్కడ మూడు రోజులు గడుపు. ఇది భయంకరమైన మలేరియా సమయం. అక్కడ మలేరియా సోకని ఇల్లంటూ లేదు. ఈ సమయంలో అక్కడికి వెళ్ళమని నేను ఎవరితోనూ చెప్పను అని మాతృదేవి అన్నారు. ఇతరుల కష్టాల్ని తన కష్టాలుగా భావించి తల్లడిల్లే కోమల హృదయం మాతృమూర్తిది.